ఈ మధ్య కాలంలో ఓటీటీలకు క్రేజ్ బాగా పెరుగుతోంది. అన్ని భాషల చిత్రాలు చూసే అవకాశం లభిస్తుండడంతో ఓటీటీలకు ఆదరణ పెరుగుతోంది. కొన్ని సినిమాలు, వెబ్ సిరీస్లు డైరెక్ట్గా ఓటీటీల్లోనే విడుదలయ్యి దుమ్ము లేపుతున్నాయి. స్టార్ హీరో, హీరోయిన్లు సైతం డైరెక్ట్గా ఓటీటీల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇక ప్రతి వారం ఓటీటీల్లోకి పదుల సంఖ్యలో కొత్త సినిమాలు వస్తున్నాయి. ఈ క్రమంలో మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ కెరియర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిన సినిమా ఒకటి ఓటీటీలో దుమ్ము లేపేందుకు రెడీ అవుతోంది. మోహన్ లాల్ నటించిన భారీ బడ్జెట్ చిత్రం మలై కొట్టై వాలిబాన్ త్వరలోనే తెలుగులో రిలీజ్ కాబోతోంది. అయితే థియేటర్లలోకి కాకుండా ఓటీటీలోకి వచ్చేందుకు రెడీ అవుతుంది. ఈ సినిమాకు జల్లికట్టు ఫేమ్ లీజో సోజే పెల్లి సరి ఈ మూవీకి దర్శకత్వం వహించాడు. మోహన్ లాల్ లీజో జోస్ కాంబో కావడంతో మూవీ షూటింగ్ ప్రారంభం నుంచే భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. కానీ రిజల్ట్ మాత్రం ఆశించినట్లుగా రాలేదు. బాక్సాఫీస్ వద్ద భారీ డిజాస్టర్గా నిలిచింది. ముందైతే ఈ సినిమాను మలయాళంతో పాటు తమిళ్, హిందీ, కన్నడ భాషల్లో రిలీజ్ చేయాలని భావించారు. కానీ మలయాళ రిజల్ట్ చూశాక ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఈ క్రమంలో తాజాగా మలై కొటై వాలిబాన్ తెలుగు వెర్షన్ను థియేటర్లలో కాకుండా డైరెక్ట్గా ఓటీటీల్లోనే రిలీజ్ చేయబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. మార్చి 1 నుంచి డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఈ హిస్టారికల్ మూవీ స్ట్రీమింగ్ అయ్యే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. తెలుగుతో పాటు మలయాళం, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో ఈ సినిమాను డిస్నీ ప్లస్ హాట్స్టార్ రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. దీనిపై అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. మలై కోటై వాలిబాన్లో మోహన్ లాల్ డబుల్ యాక్షన్ చేశాడు. మలై కోటై వాలిబాన్, మలై వేటై వాలిబాన్ అనే పాత్రల్లో అతడి యాక్టింగ్, చూపించిన వేరియేషన్స్ అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. విజువల్స్, యాక్షన్ ఎపిసోడ్స్ బాగున్నాయనే పేరొచ్చినప్పటికీ దర్శకుడు కథను కన్ఫ్యూజన్గా చెప్పడంతో సినిమా ఫెయిల్ అయింది. దాదాపు 70 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ మూవీ కేవలం 28 కోట్ల రూపాయలు మాత్రమే కలెక్ట్ చేసి భారీ డిజాస్టర్గా మిగిలిపోయింది. మోహన్ లాల్ కెరియర్తో పాటు రీసెంట్ టైంలో మలయాళంలో అత్యధిక నష్టాలను మిగిల్చిన సినిమాగా ఈ మూవీ నిలిచింది. మలై కోటై వాలిబాన్ సినిమా స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాడిన ఓ నాయకుడి కథతో ఈ మూవీ తెరకెక్కింది. ఈ పోరాటంలో వాలిబాన్కు ఎలాంటి అడ్డంకులు ఎదురయ్యాయి, వాటిని దాటుకొని ఆ ప్రాంత ప్రజలకు అతడు ఎలా నాయకుడయ్యాడన్నదే ఈ మూవీ కథ. ఈ సినిమాలో మరాఠీ నటి సోనాలి కులకర్ణి హీరోయిన్గా నటించింది. మరి మోహన్ లాల్ నటించిన ఈ సినిమా ఓటీటీలోకి రానుండడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.